రామచంద్ర యాదవ్కి జన నీరాజనం. పుంగనూరు నియోజకవర్గంలో దూకుడు పెంచిన బీసీవై పార్టీ అధినేత. కర్వపల్లిలో మైసమ్మ జాతరలో రామచంద్ర యాదవ్కు ఘన స్వాగతం.
Top more U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
భారత చైతన్య యువజన పార్టీ అధినేత బోడి రామచంద్ర యాదవ్ పుంగనూరు నియోజకవర్గంలో దూకుడు పెంచారు. నియోజకవర్గం వ్యాప్తంగా రామచంద్ర యాదవ్ రాక కోసం ప్రజలు ఏ స్థాయిలో వేచి చూస్తున్నారో కుర్వపల్లి మసమ్మ జాతర సాక్షిగా బయటపడింది. ఆదివారం పుంగనూరు మండలం ఆరడిగుంట పంచాయతీ కుర్వపల్లిలో జరిగిన మసమ్మ జాతరలో రామచంద్ర యాదవ్కు ప్రజలు నీరాజనాలందించారు. రామచంద్ర యాదవ్ రాకతో గ్రామస్తుల్లో ఆనందం వెల్లివిరిసింది. పుంగనూరు నియోజకవర్గంలో రామచంద్ర యాదవ్కు ఎంత క్రేజ్ ఉందో ఈ జాతరలో తేటతెల్లమైంది. గ్రామంలో అడుగు పెట్టగానే గ్రామస్తులు పెద్ద సంఖ్యలో వచ్చి రామచంద్ర యాదవ్కు స్వాగతం పలికారు. అనంతరం ఆయన మసమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేసిన తర్వాత రామచంద్ర యాదవ్ గ్రామస్తులను, భక్తులను ఉద్దేశించి ప్రసంగించారు. అమ్మవారి దయతో నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించారు. నియోజకవర్గానికి పట్టిన గ్రహణం వీడి వెలుగులు రావాలని ఆకాంక్షించారు. రామచంద్ర యాదవ్ జాతరకు రావడంతో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో జాతర నిర్వాహకులు, బీసీవై పార్టీ నాయకులు, రామచంద్ర యాదవ్ అభిమానులు పాల్గొన్నారు.